Mirai cinema release అయిన దగ్గర నుంచి బాక్స్ ఆఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తుంది. చిన్న సినిమాగా వచ్చిన ఈ సినిమా ఎంతో మందికి తెగ నచ్చేసింది. కార్తీక్ ఘటమనేని దర్శకత్వంలో వచ్చిన మిరాయిలో అద్భుతంగా నటించారు తేజ సజ్జా, మంచు మనోజ్. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన ఈ సినిమా చాలా సినిమాలకు ధీటుగా నిలిచింది. సెప్టెంబర్ 12న రిలీజ్ అయిన మిరాయి ఇప్పటికీ కూడా మంచి కలెక్షన్లను రాబడుతుంది. అనుష్క నటించిన ఘాటి సినిమాతో పోటీ పడింది ఈ సినిమా. అయితే టాలీవుడ్లో మాత్రమే కాదు, అటు బాలీవుడ్లో కూడా సత్తా చాటుతోంది మిరాయి. అక్కడ ఎలా ఉందంటే అక్షయ్ కుమార్, అర్షద్ వార్సీ నటించిన Jolly LLB 3 Bollywood box office వద్ద ప్రభంజనం సృష్టిస్తుంది. మలయాళ సినిమా లోకా చాప్టర్ 1 కూడా మంచి పోటీ ఇస్తుంది. ఈ నెల రోజుల నుంచి థియేటర్లలో ఆడుతున్న ఈ సినిమా ఇప్పటికి కూడా మంచి కలెక్షన్లనే రాబడుతుంది. ఇక మిరాయి కూడా కొన్ని రోజుల నుంచి థియేటర్లలో ఆడుతుంది. అయినా సరే ఏ మాత్రం దాని క్రేజ్ను తగ్గించుకోవడం లేదు. బాలీవుడ్లో ప్రస్తుతం టాప్లో ఉన్న జాలీ LLB 3 cinema ఇప్పటికీ విడుదలై 6 రోజులు అవుతుంది. ఇదొక కోర్ట్ రూమ్ డ్రామా. సోమవారం 5.5 కోట్లు, మంగళవారం 6 కోట్ల 61 లక్షలు వసూలు చేస్తే ఆరవ రోజు 4 కోట్ల 75 వేలను సంపాదించింది. ఇప్పటికే ఈ సినిమా మొత్తంగా 69 కోట్ల 75 లక్షలను సంపాదించింది. 100 కోట్ల క్లబ్లో చేరే అవకాశాలు కూడా ఉన్నాయి. అటు సెప్టెంబర్ 19న విడుదలైన నిశాంచి సినిమా దారుణమైన కలెక్షన్లను సంపాదించింది. అనురాగ్ కశ్యప్ దర్శకత్వం వహించిన ఈ సినిమా కంటే ఎక్కువ కలెక్షన్లు మిరాయి సంపాదిస్తోంది. మొదటి రోజు నుంచి కూడా డల్గా నడుస్తున్నాయి ఈ సినిమా కలెక్షన్లు. జస్ట్ లక్షల్లో మాత్రమే కలెక్షన్లు వచ్చాయి. 6 రోజుల్లో ఇప్పటికీ 1,16,00,000 మాత్రమే సంపాదించింది సినిమా. మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ మిరాయి 13 రోజుల కలెక్షన్లు 140 కోట్లకు పైమాటే. దసరా ఉండటంతో మరింత ఎక్కువ కలెక్షన్లు సంపాదించే అవకాశం కూడా ఉంది. ఓజీ సినిమా విడుదల కావడంతో కాస్త కలెక్షన్ల మీద దెబ్బ పడుతుంది కావచ్చు, కానీ బాలీవుడ్లో జాలీ LLB 3 తర్వాత టాప్ హీరో సినిమాలు లేకపోవడం, అద్భుతమైన సినిమాలు రాకపోవడంతో మిరాయి అక్కడ మరింత కలెక్షన్లు సంపాదిస్తుందని ఆశిస్తున్నారు అభిమానులు.